కోన్ స్వీట్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: కొబ్బరి తురుము అరకప్పు, పన్నీర్ అరకప్పు, వేపించిన వేరుశెనగ పప్పులు పావు కప్పు, వేపించిన నువ్వులు పావు కప్పు, జీడిపప్పు పావు కప్పు, ఎండు ఖర్జూరం పొడి పావు కప్పు. ముందుగా ఒక బాండీ తీసుకుని అందులో సిమ్లో పెట్టేసి జీడిపప్పును వేసి, మనం జీడిపప్పు గుళ్ళు తీసుకున్నాం, లేని వారు జీడిపప్పు బద్దలైనా తీసుకోవచ్చు. సన్న సెక్క మీద మెల్లగట్లా వేగనివ్వాలి. వేగిన తర్వాత జీడిపప్పు పక్కన పెట్టుకుంటాం. కొబ్బరి తురుము వేసేసి దాంట్లో కొద్దిగా పన్నీర్ కూడా వేసేసి ఈ రెండింటిని కూడా అట్లా వేగనివ్వాలి. వేపించిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేపించిన జీడిపప్పు, వేపించిన వేరుశెనగ పప్పులు, వేపించిన నువ్వులు, ఆ మూడు రకాలు మిక్సీ జార్లో వేసేసి మూత పెట్టి గ్రైండ్ చేసి పౌడర్ చేసుకుంటాం. అందులో తీపి కొరకు ఎండు ఖర్జూరం పొడి, కొబ్బరి పన్నీరు దోరగా వేపించింది ఈ తురుము కూడా అందులో వేసేస్తాం. మిక్సీ అట్లా తిప్పేస్తే చక్కగా ముద్దలాగా అవుతుంది. ఎందుకంటే పన్నీరు కొబ్బరి ఉంది కాబట్టి దానివల్ల అట్లా ముద్దలాగా వచ్చేస్తుంది. పనస ఆకులు మనం తీసుకుని ఇట్లా కోన్లా చేసేసి పనస ఆకుని అందులో ఈ స్వీట్ పెట్టేసి పైన అట్లా డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని గార్నిషింగ్ చేసేస్తాం. అలా కొబ్బరి పన్నీర్ ఉండటం వల్ల ముద్దలా ఉంటుంది కాబట్టి కోన్లో చక్క షేప్లా వచ్చేస్తుంది. అలా కోన్ స్వీట్ని మనం ఎండు ఖర్జూరం పొడితో న్యాచురల్ స్వీట్గా ఉండే హాని లేని తీపితో ఇలాంటి స్వీట్లు తయారు చేసుకుంటున్నాం. మరి మీరు కూడా ఆరోగ్యకరమైన పంచదార లేని స్వీట్స్ ఇట్లా ట్రై చేసి చూడండి.